నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను అన్ని వర్గాల ప్రజలు నన్ను ఆశీర్వదించారు కాబట్టి ఈ పెనమలూరులో నేను గెలవగలుగుతున్నా అని చెప్పేసి మీకు మనవి చేస్తాను నేను నామినేషన్ వేసిన రోజు నేను నామినేషన్ అయితే ప్రతిసారి ప్రచారం మొదలవుతుంది సారథి ఓడిపోయాడు సారథి ఓడిపోయాడు పెనమలూరు తెలుగుదేశం అని కానీ అన్ని వర్గాల సహకారంతో ప్రతి ఎన్నికలో కూడా గెలుస్తున్నాను అది నా జీవితంలో ఎన్నడూ కూడా మర్చిపోను పెనమలూరు నేను ఎక్కడున్నా కూడా పెనుమలూరు ప్రజలకి నేను రుణపడి ఉంటానని చెప్పేసి మనవి చేస్తా నేను దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతూ వస్తున్నారని చెప్పేసి నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తానికి కృషి చేసిన ప్రతి కార్యకర్తకి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను